మన ఎమ్మెల్యే గారు వనపర్తి నుంచి రావడం జరిగినది. మన ఆరు గంటలకు మన ర్యాలీ స్టార్ట్ అయితే అక్కడి నుంచి చూసినట్టు శ్రీమన్ వాళ్ళు అక్కడి నుంచి ఎప్పుడు వస్తాడా అనేటువంటి ఎదురు చూసినాము. మొత్తం మీద ముగింపు వరకు రావడం జరిగినది. పెద్దలు సాంబశివరావు గారు చెప్తూ మన మన కర్తవ్యం చెప్పారు. దాంట్లో భాగంగానే యూత్ అండ్ కల్చరల్గా ఇప్పుడున్నటువంటి యువతంతా గంజాయి మత్తుకు, డ్రగ్స్కి అలవాటు అవుతున్నది. దాన్ని అంతం చేయడానికి మనం ఏదన్నా ఒక ప్రోగ్రాం తీసుకోవాలని ప్రజానాట్య మండలిగా నేను ఒకటి పాట రికార్డ్ చేయడం జరిగినది.
ఖాళీ మొత్తం వచ్చేస్తున్నావు వీడియోలో.
అది సాంబశివరావు గారు అదేవిధంగా పెద్దలు డీజీపీ గారితో టైం తీసుకొని మనం ప్రజానాట్య మండలి నుంచే దాన్ని ప్రోగ్రాం చేయాలనుకున్నాం. అదేవిధంగా మీరు కూడా యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గ్రామ శాఖలలో మన కమిటీలు ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో ఉన్నాయి. కాబట్టి అవేర్నెస్ కార్యక్రమాలు సదస్సులు పెట్టి ఎంజాయ్ పేరుతో గంజాయి వద్దు అనేటువంటి ప్రోగ్రాం తీసుకొని మనం భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా మనందరం నడతామని కోరుతూ, గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం వెలుగులోన ఉన్న చీకటే గదరా నీకు దినదినం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం, ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదా నకుండానే పంపుతున్నాం, పెద్ద పెద్ద చదువు చదువుతున్నావని రా నా కొడుక నీవు, పెద్ద పెద్ద చదువు చదువుతున్నావని రా ఊరంతటా నిత్యము గొప్పగా మేము చెప్పినమురా నీదే ముచ్చట, నువ్వేమో గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, వీకెండ్ పాటంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో తడిసితివి, డబ్బున్న బాబుల పిల్లలతో తాగుతూ తందనాలాడితివి, నీ స్థితిని మరిసిపోయి వాళ్ళతో చేరావురా డిస్కో టిక్కులో, నీ భవితనే గాలికి వదిలేసినావురా కోకెన్ మత్తులో. కొడుకులారా నా బిడ్డలారా చేతులెత్తి మొక్కుతున్నా మీకు, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా. Thank you.